Welcome to our channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. నయని వాళ్ళు బోనం వండడానికి సిద్ధంగా ఉండగా అక్కడికి ఒక ముసలావిడ వస్తుంది. అందరూ ఎవరు అన్నట్లు చూస్తారు. ఇక కర్రల కోసం వెళ్ళిన విక్రాంత్ కర్రలు తడిచిపోవడం చూసి షాక్ అయిపోతాడు. అయినా సరే విశాల్ వాళ్ళకి చూపించాలని తీసుకెళ్తాడు. ఇక ముసలావిడలా వచ్చిన ఆమె తన పేరు పోచమ్మ అని చెప్తుంది. సుమన మాత్రం చిరాకు పడుతుంది. ముసలావిడను వెళ్ళిపోమని అంటుంది. విక్రాంత్ కట్టెలను చూపించి తడిచిపోయాయని చెప్తాడు. పోచమ్మను చూసి సుమన, తిలోత్తమలు చిరాకు పడితే మిగతా వాళ్ళు నువ్వే మా అతిథి అని అంటారు. ఇక పోచమ్మ చిన్నగా తిలోత్తమకు క్లాస్ ఇస్తుంది. ఇక తడిచిన కట్టెలను ఆరేలా చేస్తానని పోచమ్మ పొయ్యి దగ్గరకు వెళ్తుంది. తన చీర కొంగుతో కర్రలను తుడిచి ఇస్తానని, అప్పుడు అవి ఆరిపోతాయని చెప్తుంది. నయని కర్రలను అందిస్తుంటే పోచమ్మ తుడిచి ఇస్తూ ఉంటుంది. ఇక తిలోత్తమ, వల్లభ, సుమనలు పోచమ్మ మీద సెటైర్లు వేస్తూ నవ్వుతారు. ఇక గాయత్రి పాప, గానవి పాపలతో పొయ్యిలో కర్పూరం వేయిస్తారు. విశాల్కి నిప్పు పెట్టమని పోచమ్మ చెప్తుంది. విశాల్ వెలిగించడంతో తడికట్టెల మీద కర్పూరం వెలుగుతుంది. దీంతో అగ్నిదేవుడికి మంత్రం చెప్తే వెలుగుతుందని చెప్తుంది పోచమ్మ. ఇక గుర్తొచ్చిందని పోచమ్మ చెప్పి మంత్రం తాను చెప్తానని, అలాగే చెప్పమని నయని వాళ్ళతో చెప్తుంది. అందరూ నయని వాళ్ళు చెప్పగా సుమన వాళ్ళు సెటైర్లు వేస్తూ ఉంటారు. ఇంతలో కట్టెలకు నిప్పు అంటుకుంటుంది. అందరూ సంతోషిస్తారు. తిలోత్తమ వాళ్ళు షాక్ అయిపోతారు. నయని, హాసినీలు ప్రసాదం చేయడానికి అన్నీ సిద్ధం చేస్తారు. పొయ్యిపై మట్టి కుండ పెట్టి ప్రసాదం వండుతారు. ఇంకా అప్పుడు తిలోత్తమ, అమ్మవారికి బోనం తయారైపోతుందిరా, అసలు కట్టెలే మండకూడదని వాటి మీద నీరు చల్లితే ఆ ముసలిపోచమ్మ వచ్చి అగ్నిదేవుడు కరుణించి కట్టెలు అంటుకునేలా చేసింది. అప్పుడు సుమన అంటుంది, ఓ మీరేనా అత్తయ్య ఆ కట్టెలు తడిచేసింది? మొత్తానికి మీరు బోనాల్లో అమ్మవారికి నైవేద్యం పెట్టకూడదని అనుకున్నారన్నమాట అని అంటుంది. అప్పుడు వల్లభ, ఉన్నమాట ఏంటి అంటే మీ అక్కకి అన్నింట్లో విజయం వస్తుంది. ఈసారి కూడా బోనం సమర్పించి అమ్మవారి దయ కలగకూడదని ఇలాంటి కార్యక్రమానికి ఒడిగట్టాం అని అంటాడు వల్లభ. కానీ ఏంటి అత్తయ్య, బోనం తయారైపోతుంది కదా అని సుమన అంటుంది. అప్పుడు తిలోత్తమ, దాన్ని మనం తినడం కాదు, ఎవరూ తినకుండా చేయాలి అని అంటుంది. అప్పుడు సుమన, మరి వెళ్ళి బోనం కుండ పగలగొడతారా అని అంటుంది. అప్పుడు వల్లభ, కానీ మనల్ని పగలగొట్టరు విశాల్ నయని మరదలు, నా భార్య కూడా తక్కువదేం కాదు అని వల్లభ అంటాడు. అత్తయ్య ఏదో ఆలోచిస్తున్నారు, చెప్పనివ్వండి బావగారు అని సుమన అంటుంది. అప్పుడు తిలోత్తమ, ఆ నైవేద్యం పనికి రాకుండా చేయాలి అంటే నేలపాలు చేయకూడదు, అందులో రసాయనం కలపాలి. వాళ్ళకి అనుమానం రాకుండా మామూలుగా మాట్లాడుతూ ముసలిపోచమ్మ మాటలకు మనం నొచ్చుకుంటున్నాం అని ప్రసాదం తినకుండా మానేద్దాం.